Welcome to Sasi T V Jeevithame Oka Poratam కార్యక్రమానికి స్వాగతం. కన్న కొడుకుకి పెళ్లి చేసి కొడుకు పోయాడు అన్న బాధ కొంచెం కూడా లేకుండా కోడలి ఆస్తి పైన కన్నేసి కోడల్నే పెళ్లి చేసుకోవాలనుకున్న మామగారు. ఏంటి మీ సమస్య ఏంటి?
కొడుకు చచ్చిపోయింది మేడం. అమ్మాయి గురించి ఆలోచన చేసి కోడలు మా ఆయన
అమ్మాయి కూతురు అనుకున్నాను, కోడలా?
ఏమైందండి? ఏమైంది చెప్పండి అమ్మా.
సార్ మా మావయ్య చాలా ఇబ్బంది పెడుతున్నాడు.
ఏమైంది?
కిచెన్లోకి వెళ్ళా, ఎక్కడికి వెళ్ళా, బయట పడుకున్నా సరే చాలా ఇబ్బంది పెడుతున్నాడు.
ఎలాంటి ఇబ్బంది? ఇబ్బంది అంటే
అంటే అక్కడక్కడ చేయడం, డిసై డిసైడ్గా అమ్మా
మామగారు
ఏం చేస్తున్నాడు అమ్మ? ఇది ఏం చేస్తున్నాడు?
అంటే అక్కడక్కడ చెయ్యడం చేయడం చేస్తున్నాడు.
కాదమ్మా, నీ ఒంటి మీద చేస్తున్నాడు, లాగి కొట్టకుండా నువ్వెందుకు ఆలోచించావు?
అంటే నేను ఒకసారి
ఆస్తి గురించి ఆయన
మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు.
ఏంటి మళ్ళీ పెళ్లి నిన్ను చేసుకుందాం అనుకుంటున్నాడా?
అట్లా చేస్తుంది మేడం.
అవును సార్.
అంత కాకుండా వేరే ఆయన అయితే ఏం చేసేదమ్మా?
వేరే టైం అయితే
మరి
ఇక్కడికి వచ్చే ముందు మీరు ఆ పని చేయాలి అసలు ఫస్ట్. ఇట్లా ప్రవర్తించడం స్టార్ట్ చేసి ఎన్న ఎన్ని రోజుల నుంచి?
కొడుకు చచ్చిపోయినాక నెల నుంచి ఇట్లా
అంటే మా హస్బెండ్ చచ్చిపోయిన నుంచి.
నెల నుంచి స్టార్ట్ చేసిండు.
తయారైంది.
అమ్మో
కన్న కొడుకు చచ్చిపోయిండని బాధ కూడా లేదు.
లేదు అట్లున్నారు సార్.
బాబోయ్, చెడుపుదామని చూస్తున్నాడా, పెళ్లి చేసుకుంటాను అంటున్నాడా సీత?
పెళ్ళి చేసి
నీతో చెప్పాడు ఆ విషయం.
ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు చెప్పండి.
ఆయనకు జైలు పంపించాలి, నా కోడలకు న్యాయం కావాలి.
ఎవరినే జైలు పంపి.
ఏం చేద్దాం అమ్మా మరి?
మేడం కేసు పెట్టాలి ఆయన మీద.
కేసు పెడతాం మేడం.
కేసు పెడదాం.
ఏ ఏ
హలో హలో హలో
తప్పు చేసినావు కదా,
హలో హలో, మీరు లేకండి.
ఏ కూర్చోాలి. ఏ
తప్పు చేసినావు.
ఒక్క నిమిషం ఆగండి. మీరు మీరు ఎందుకు లేచారు?
నేనేం తప్పు చేయకండి.
ఇందాకలు కొట్టలేదు, ఆగా ఇందాకలు కొట్టలేదన్న మా ముందే నువ్వు కొట్టడానికి లేచావు కదా ఇప్పుడు.
అట్లా కాదు.
మరి అబద్ధం.